హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన నిర్మలమ్మ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పీపీఎఫ్ ఖాతాదారులకు పెద్ద ఉపశమనం ప్రకటించారు. పీఎఫ్ ఖాతాలో నామినీ వివరాలను జోడించటం లేదా నవీకరించడం కోసం ఎటువంటి రుసుము వసూలు చేయబడదని మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. ఇక దీనిని ఆమె అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. ఇక పీపీఎఫ్ ఖాతాలలో నామినీ వివరాలను సవరించడానికి అలాగనే ఆర్థిక సంస్థలు కస్టమర్ల నుండి వసూలు చేస్తున్నట్లు తనకు ఇటీవల సమాచారం అందిందని సీతారామన్ గారు చెప్పారు. అందువల్ల దీనిని పరిష్కరించడానికి నామినీ వివరాలను నవీకరించడానికి ఎటువంటి రుసుము వసూలు చేయకూడదని ఆమె నిర్ణయించుకున్నట్లుగా స్పష్టం చేసింది. ఇక పీపీఎఫ్ ఖాతాదారుడు మరణించిన సందర్భంలో డబ్బు సజావుగా బదిలీ కావటానికి పీపీఎఫ్ ఖాతాలకు నామినీని జోడించటం ముఖ్యం. పొదుపు డబ్బు ఎటువంటి ఇబ్బంది లేకుండా సరైన వ్యక్తికి చేరుతుందని ఇది నిర్ధారిస్తుంది. గతంలో నామినీని నవీకరించడానికి లేదా తొలగించడానికి వినియోగదారులు 50 రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. అలాగే ఇటీవల ఆమోదించబడిన బ్యాంకింగ్ సవరణ బిల్లు 2025 ఇప్పుడు వ్యక్తులు తమ డిపాజిట్లు, సేఫ్ కస్టడీ వస్తువులు, అలాగనే సేఫ్టీ లాకర్ల కోసం నలుగురిని నామినేట్ చేయడానికి అనుమతిస్తుంది. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ప్రభుత్వ మద్దతు ఉన్న దీర్ఘకాలిక పొదుపు పథకం. ఇది ఈఈఈ వర్గంలోకి వస్తుంది. అంటే పెట్టుబడి వడ్డీ మొత్తం, పరిపక్వత సమయంలో ఉన్న మొత్తం అన్ని పన్ను మినహాయింపు పొందుతాయి. దీనికి 15 సంవత్సరాల కాల పరిమితి ఉంది. దీనిని 5 సంవత్సరాల బ్లాక్లలో పొడిగించవచ్చు. ఇక పీపీఎఫ్పై ప్రస్తుత వార్షిక వడ్డీ రేటు 7.1%.